హలో అందరికీ హాయ్ అండి. నేనైతే శనగపప్పు సోయి కూర ఎలా వండాలో చూపించాలనుకుంటున్నా. మీకు నచ్చితే వండుకోండి. అయితే సోయి కూర అంతా ఏరి అంతా ఆకాకంతా ఏరేసి వాటర్లో కడిగి పెట్టుకోవాలి. శనగపప్పు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఇంకా ఉప్పు, కారం, పసుపు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆయిల్, ధనియా పొడి, పసుపు, ఇంకా ఇంతకు మించి ఏమీ వేయలేదు నేనైతే. టమాటో చేసే విధానం అయితే స్టవ్ అంటించి ఇంకా కుక్కర్ అయితే పెట్టుకోవాలి. శనగపప్పు అయితే ఒక 10-15 నిమిషాల ముందు అయితే నానబెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం మంచిగా ఉడకాలి అంటే నానబెట్టి పెట్టుకోవాలి. ఇంకా కుక్కర్లో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఎక్కువ మాడనీయొద్దు జీలకర్ర ఆవాల. ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసినవి ఉన్నాయి కదా, అవి అయితే ఆయిల్లో అయితే వేసేసుకొని ఇంకా గోలించుకోవాలి. అవి గోలిన తర్వాత అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొద్దిగా అయితే పసుపు వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే కొద్దిగా టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు వేసుకొని కొద్దిగా కలుపుకున్న తర్వాత కొద్దిగా రాక్ సాల్ట్ అయితే, అంటే మీరు ఏ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే రాక్ సాల్ట్ వేసిన, నా దగ్గర అయితే రాక్ సాల్టే ఉండే అది వేసిన. మీరు ఏ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అంటే ఈ సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే టమాటాలు ఇప్పుడు పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, తొందరగా మగ్గితే మెత్తబడిపోతాయి. ఇట్లా టమాటా టమాటా ఉండకుండా స్మూత్గా అవుతాయి. ఇట్లా కొంచెం టమాటా మగ్గిన తర్వాత నానబెట్టుకొని ఉన్న శనగపప్పు కానీ, ఇప్పుడు సోయగూర ఫస్ట్ అయితే సోయగూర వేసుకోవాలి. సోయగూర వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకా శనగపప్పు ఉంటుంది కదా, ఇది కొద్దిగా దగ్గరికి అయినాక శనగపప్పు అయితే వేసేసుకోవాలి దీంట్లోనే. శనగపప్పు వేసుకొని ఇంకా కలుపుకొని దీంట్లోనే కారం ఇట్లా వేసుకోవాలి. కారము ఇంకా ఉప్పు అయితే మళ్ళీ ఎక్కువ అయితే వేయలేదు నేను, ఫస్ట్ వేసిందే. ఎందుకంటే ఉడికిన తర్వాత దించేటప్పుడు వేస్తాను. ఇప్పుడే వేసామనుకో పప్పు అయితే ఉడకదు. కొంచెం ధనియాల పొడి, కారము. కారం అంటే మీకు సరిపడినంత మీరు వేసుకోవచ్చు. అంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా. మేమైతే ఎంత తినగలుగుతామో అంత అయితే వేసుకున్నాం. అంతే కొద్దిగా వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్ చేస్తే సరిపోతుంది.
ఇంకా ఎక్కువ వాటర్ పోస్తే కూడా లూజ్ లూజ్ అవుతుంది కదా, కొంచెం దగ్గరికి రావాలంటే తక్కువ వాటర్ పోసుకోవాలి. కొంచెం లూజ్ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవచ్చు. నేనైతే దగ్గరకు కావాలని అయితే కొంచెం తక్కువ వాటర్ వేసిన. ఇంకా ఈ సోయి కూర కూడా చాలా బెనిఫిట్ అండి, హెల్త్కి మంచిది. మనకి ఇప్పుడు తొందరగా అరగని వాళ్ళకి, కడుపు ఉబ్బసం ఉన్న వాళ్ళకి కూడా ఈ సోయి కూర అనేది చాలా మంచిది హెల్త్కి అయితే. ఎందుకంటే ఇప్పుడు మనము సోంపు కదా అరగడానికి ఎలా తింటామో సోయి కూర కూడా అంతే, సోంపుకు సంబంధించిందే కదండి సోయి కూర కూడా. ఇంకా లాస్ట్లో అయితే ఫైనల్గా అయితే కొత్తిమీర ధనియా పొడి అయితే వేసి కలిపి తీసేసిన. ఇంకా అంతే, ఇంకేం లేదు. ఇదైతే చపాతీకి బాగుంటుంది, అన్నానికి బాగుంటుంది. నేనైతే ఇది సెకండ్ టైం ఏమో వండాను, కానీ చాలా బాగుంది. శనగపప్పులో చాలా బాగుంది. ఉట్టిగా వండుకుంటే ఏంటంటే కొద్దిగా సోంపు సోంపు స్మెల్ ఉంటుంది, కానీ ఇట్లా పప్పులో మనం ఫ్రై చేసినట్టుగా దగ్గరగా వండుకుంటే మాత్రం చాలా బాగుంది. నేను కూడా ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మీకు నచ్చితే మీరు వండుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను వండిన విధానం బాగుందా లేదా కామెంట్ చేయండి. అయితే అన్నంలోకే కాదు చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్ ఇలా వండుకుంటే మనకు సోంపు వాసన కూడా ఉండదు, సోయి కూర స్మెల్ కూడా ఉండదు, బాగుంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే వండుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. చపాతీకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. వండుకొని చూసి అయితే కామెంట్ చేయండి.